ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత, గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి, ఏ రాశిలో ఉచ్చనొందుతారు, ఏ రాశిలో నీచనొందుతారు, ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి. జనరల్ గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట. ఈయనకి గురు భగవానుడికి జనరల్ గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్ లో అవ్వచ్చు, మన లైఫ్ లో అవ్వచ్చు, ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం. అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందన్నమాట, అంత శుభ ఫలితాలను ఇస్తుంది. మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలలో ఉన్నా జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్ లో ఉంటే అలాంటి వ్యక్తి ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్ లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నవగ్రహాలలో గురుగ్రహానికి చాలా విశిష్టత ఉంది. మన లైఫ్ లో మంచి గురువులు తారసపడాలన్నా, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా, లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్ గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్య మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి అలాంటి యొక్క గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్ లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అయితే జనరల్ గా మనకి గురువు కారకత్వాలు ఏంటి? గురువు ధనకారకుడు, న్యాచురల్ ధనకారకుడు అనమాట. సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్, ప్రాస్పెరిటీ, మంచి హ్యాపీనెస్ లైఫ్ లో ఉండడానికి, శుభ ఫలితాలు, ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట. అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అలాగే మనకి లేడీస్ లో చూసుకున్నట్లయితే గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు, స్పెసిఫిక్ గా మగ సంతానం. మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేడీస్ జన్మజాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది, భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను. ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్లలో ఉండడము, మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము, సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము, ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. స్కూల్స్, యూనివర్సిటీస్, టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు, ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు, మాస్క్ అవ్వచ్చు, మస్జిద్, ఇలాంటి గురుద్వారా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్. మన లైఫ్ లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో teachers, school principals, college principals, professors, మనకి లీడర్స్, సొసైటీలో లీడర్స్, రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవచనకర్తలు, వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు అనమాట. జ్యోతిష్యం చెప్పే గురువులు, జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, తంత్ర విద్య నేర్పించే గురువులు, హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్, మెడిటేషన్ నేర్పించే గురువులు, యోగా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట. అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది. అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది. మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది. ఉచ్చ స్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్ గా ఉంటారన్నమాట గురువు. అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది. తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణ కారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి, బోధించడం. అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము, అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ ని పెంచుకోవడానికి, హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు. ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం, మనము ఎంతగా మనము లైఫ్ ని మనము will power తోటి ఛేదించగలము, మనము మనకి కరేజ్ ఎంత ఉంటుంది, మన ధైర్య సాహసాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు కాబట్టి జనరల్ గా గురువు ఇక్కడ అంతగా యోగించడు అన్నమాట తృతీయ భావంలో. అందుకే మరణకారక స్థానం అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది. సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్ కి కారణము, ప్యాంక్రియాస్ కి కారణము, మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి, డయాబెటీస్ రావడానికి, మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారన్నమాట. మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం, ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు. సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం, ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వాస్ కిందకే వస్తాయి అన్నమాట. సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు, గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టాటస్ వస్తుంది, మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం. కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము, ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారన్నమాట. సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే, అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రుక్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్ కి సంబంధించి ఇబ్బందులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొన్నిసార్లు యాంగ్జైటీ, స్ట్రెస్, ఇలాంటి ప్రాబ్లమ్స్, తొందరగా టెన్షన్ పడడము, ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి. నేజల్ కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది. ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మ జాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న, పాపక్షేత్రాలలో ఉన్న, దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట. సో మనము బ్లైండ్ గా గురువు పలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక 1 పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు. ఇండివిజువల్ గా మనము మొత్తం జన్మ జాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూజన్ కి రావాలన్నమాట. ఎందుకంటే కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు, శుభ గ్రహం కాదనమాట. కొన్ని లగ్నాలకి, ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి, మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్ గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్ లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్ గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి, అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్ గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు కనుక కన్యారాశిలో ఉంటే గనక ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? జన్మ జాతకంలో గురువు కన్యారాశిలో ఉంటే వీళ్ళు చాలా అనలిటికల్ గా, చాలా లాజికల్ మైండ్ సెట్ తోటి మంచి డీప్ క్రిటికల్ థింకర్స్ ఉంటారన్నమాట. అనాలిసిస్ బాగా చేస్తారు. ఇప్పుడు మనకి కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి, డేటా అనలిటిక్స్ లాగా, లేకపోతే సిస్టమ్ అనలిస్ట్ గా, ఇలాంటి ప్రొఫైల్స్ ఉంటూ ఉంటాయి కదా. సో వీళ్ళు ఏంటంటే చాలా మట్టుకు ఒక మెథడాలజికల్ మైండ్ సెట్ తోటి ఉండి ప్రాపర్ అనాలిసిస్ చేయడానికి గురువు వీళ్ళకి మంచి విజ్డమ్ ఇవ్వడానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట. చాలా కామ్ మైండ్ సెట్ ఉంటుంది. బుక్స్ ఎక్కువ చదవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ మట్టుకు గాసిప్స్ చేయడానికి ఇష్టపడరు. వీలైనంత మట్టుకు ఇంట్లో కూడా వీళ్ళకి ఎక్కువ బుక్స్ కలెక్షన్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. కన్యారాశిలో గురువు ఉంటే కనుక మంచి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వడానికి, బ్యాంకింగ్ ప్రొఫెషన్స్ లో ఉండడానికి, హెల్త్ కి సంబంధించి మంచి న్యూట్రిషనల్ అడ్వైసెస్ ఇవ్వడానికి, డైటీషియన్ లాగా ఇలాంటి ప్రొఫెషన్స్ లో గురువు వీళ్ళని ఒక మంచి కీర్తి ప్రతిష్టలు రావడానికి కూడా పాసిబిలిటీస్ ఎక్కువ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ అదే గురువుకి రాహు కేతుతో కానీ శనితో కానీ గనక పీడించబడినట్లయితే గనక కొద్దిపాటిగా నేను చెప్పిన రిజల్ట్స్ లో కొద్దిగా తేడా రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.
డైజెస్టివ్ సిస్టమ్ కి సంబంధించి వీళ్ళకి కొద్దిపాటిగా డయాబెటీస్ కి సంబంధించి, లేకపోతే గట్ ప్రాబ్లమ్స్ అన్నమాట. అంటే వీళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్, మలబద్ధకం అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి, ఇంటెస్టైనల్ ఇష్యూస్ రావడానికి, అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ రావడానికి, మళ్ళీ ఐబిఎస్ అంటే బౌల్ సిండ్రమ్ ప్రాబ్లమ్స్ అన్నమాట. మనకి మన డైజెస్టివ్ ఇంటెస్టైన్స్ లో బౌల్ సిండ్రోమ్ అనే ప్రాబ్లం కూడా రావడానికి, బౌల్ మూమెంట్ సరిగ్గా ఉండకుండా, మోషన్ సరిగ్గా రాకుండా ఉండడానికి కూడా కొన్నిసార్లు ఈ గురువు కన్యారాశిలో ఉన్నప్పుడు కారణం జరగడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అండ్ రాహు కనుక ఆస్పెక్ట్ పడుతుంది అంటే కనుక కొన్నిసార్లు డిప్రెషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట గురువు కన్యారాశిలో ఉంటే. బట్ పాజిటివ్ సైడ్ గా చూసుకుంటే మాత్రము వీళ్ళు మంచి హీలర్స్, మంచి ఎంపాత్స్, డైట్ కి సంబంధించి గైడ్ లాగా ఉండడము, అడ్వైజింగ్ చేయడము, ఇలాంటి ప్రొఫెషన్స్ వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి. ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే గనక గురువుకి సంబంధించి ఓం గురవే నమః అనే మంత్రాన్ని రెగ్యులర్ గా 108 టైమ్స్ కనుక వీళ్ళు చాంటింగ్ చేసుకుని, వీలైనంత మట్టుకు గోశాలలో గోవుకి గ్రాసం పెట్టడము, వీళ్ళు కూడా రెగ్యులర్ గా ఆకుకూరలు ఎక్కువ కన్సంప్షన్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఎటువంటి గురు దోషాలు రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అయిపోయింది.